నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు వివేకానంద సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో భోజనం ప్యాకెట్లు శుక్రవారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీహెచ్ చైర్మన్ వాగు రాజేష్ పాల్గొన్నారు. సందర్భంగా వాగు రాజేష్ మీడియాతో మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి సభ్యులు మైరార నాగేశ్వరరావు చేస్తున్న సేవలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కోసం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ దృష్టిలో పెట్టడం జరిగిందని, ఆసుపత్రి అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామని ఆయన అన్నారు. రోగులకు రాత్రి పగలనే తేడా లేకుండా వైద్యం అందిస్తున్న వైద్యుల సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ శైలజ, వివేకానంద సేవా సమితి సభ్యులు ఎర్రవరం గ్రామ ఇన్ఛార్జ్ సారా శ్రీను, సెక్రటరీ కడలి సత్యనారాయణ, ట్రెజరర్ అడప శివప్రసాద్, బుగతా శ్రీనివాస్, వాగు బద్రీష్, ఇడిమిచెట్టి మణికంఠ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రెస్ వారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మన వివేకానంద సేవా సమితి మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఈరోజు డైలీ ఇక్కడ హాస్పిటల్లో భోజనాలు పెట్టడం, హాస్పిటల్ సెక్షన్ కాకుండా వారు స్వచ్ఛందంగా ఎవరో డోనరు పేరు వద్దన్నారు. వారి డోనర్ ద్వారా ఇక్కడ అందరికీ భోజనాలు పంచిపెట్టడం మన నాగేశ్వరరావు జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడ హాస్పిటల్ సిబ్బందిని పాల్గొనడం జరిగింది. వారికి ఈ విధంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తర్వాత హాస్పిటల్ విషయానికి వస్తే ఈరోజు మన డాక్టర్ శైలజ మేడం గారు అవుతానండి, డాక్టర్ సిబ్బంది అవుతానండి, ఈవేళ ఈరోజు ఎంతో ఆరోగ్యంగా ఎంతోమంది ఆరోగ్యాన్ని అరచేతిలో పెట్టుకుని వస్తే అందరికీ వైద్యం చాలా చక్కగా చేసి పంపుతున్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. హాస్పిటల్ డెవలప్మెంట్ విషయంలో మొన్న 3 రోజుల క్రితమే మన గోపి గారు, నారాయణ స్వామి గారు ఆదేశాలతో మన ఎమ్మెల్యే గారి దగ్గరికి, వరుపుల సత్యప్రభ రాజా గారి దగ్గరికి నేను శైలజ మేడం గారి దగ్గర వెళ్ళడం జరిగింది. ఇక్కడ డాక్టర్స్ ప్రాబ్లం కొద్దిగా ఒక 15 రోజుల నుంచి ఉండడం జరిగింది. దాన్ని మేడం గారి దృష్టిలో పెడితే వెంటనే వారం రోజులు 10 రోజుల్లో దాన్ని వెంటనే భర్తీ చేసి డాక్టర్ని ఇక్కడికి రప్పించి ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మన చుట్టూ ప్రహరీ కూడా కాంపౌండ్ లేకపోవడంతో మేడం గారి దృష్టిలో పెడితే అది కూడా అతి త్వరలో నేను మొత్తం కార్యక్రమాన్ని ప్రహరీ కూడా నేను శాంక్షన్ చేస్తాను. హాస్పిటల్ అభివృద్ధికి ఎటువంటి సాయం వచ్చినా నేను ఉంటానని మనకు హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా ఎమ్మెల్యే సత్యప్రభారాజా గారు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఎంతో ఆలోచిస్తున్నారు. ఈరోజు ఇక్కడ హాస్పిటల్ సిబ్బంది అవని, డాక్టర్ అవని ఎంతో కష్టపడి నైట్ అవనా పగలనగా ఎంతో వైద్యం చేసి చాలా చక్కగా వైద్యం జరుగుతుంది. ఈవేళ డోనర్ సాయంతో ఎంతో అభివృద్ధి కూడా జరుగుతుంది. జరగలేదు అనడానికి ఎటువంటి సందేహం లేదు. నిజంగా చెప్తున్నాను, ఇది ఏంటంటే మనకి మనస్ఫూర్తిగా హాస్పిటల్ అభివృద్ధి కోసం నిజంగా కష్టపడుతున్నాం. మన వివేకానంద సేవా సమితి నాగేశ్వరరావు కూడా ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ మన హాస్పిటల్లో కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దానికి త్వరలో మొక్కలు నాటి కార్యక్రమం కూడా ఇవాళ సూపరింటెండెంట్ మేడం గారు త్వరలో పెట్టాలని మేమందరూ ఆలోచించుకున్నాం. మొక్కలు నాటి కార్యక్రమం కూడా త్వరలో చేయడం జరుగుతుంది. తర్వాత కంటి ఆపరేషన్ ఏది సహాయ సహకారాలు వివేకానంద సేవా సమితి ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడ ఆ డాక్టర్స్ కానీ నా సిబ్బంది కానీ ప్రతి ఒక్కరికి ఎంతో వైద్యం చేసి ఇక్కడ ఎంతో మంది వచ్చి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వారు వస్తే హ్యాపీగా ఇంటికి పంపించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసి ఎంతో కష్టపడి నిజంగా వస్తున్నారు. వారందరికీ కూడా మనం కూడా సహకరించాలి. నిజంగా డాక్టర్లకి మనం ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ వైద్యం చేస్తారో వాళ్ళందరికీ మనం సహకరిస్తేనే వాళ్ళు కూడా వైద్యం చేయడానికి అవకాశం ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి బద్రీష్ గారు, మణికంఠ, మన హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్.